జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని చతుర్థ అధ్యాయంలోని 16, 17, 18 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 16వ శ్లోకం. కిం కర్మ కిమకర్మేతి కవయోః మోహితాః తత్తే కర్మ ప్రవక్ష్యామి యజిజ్ఞాత్వా మోక్షసే శుభాత్. దీని భావము, బుద్ధిమంతులు కూడా కర్మయనగానేమో మరియు అకర్మయనగానేమో నిర్ణయించుటయందు భ్రాంతి నొందియున్నారు. అందుచే కర్మయనగానేమో ఇప్పుడు నేను వివరింతును, దానిని తెలుసుకొని నీవు అన్ని అశుభముల నుండి విముక్తుడవగుదు అని భావము. 17వ శ్లోకం. కర్మణో హ్యాపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణం చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః. కర్మగతులను అవగాహన చేసుకొనుట అత్యంత కష్టము. అందుచే కర్మయననేమో వికర్మయననేమో అకర్మయననేమో మానవుడు చక్కగా ఎరగవలెను అని భావము. 18వ శ్లోకం. కర్మణ్య కర్మయః పచ్చేద కర్మణి చ కర్మయః సబుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృత్స్న కర్మ కృత్. కర్మయందు అకర్మను మరియు అకర్మయందు కర్మను గాంచువాడు మానవులలో బుద్ధివంతుడు. అట్టివాడు అన్ని రకముల కర్మలయందు నియుక్తుడైనను ఆధ్యాత్మిక స్థితి యుందున్నవాడేయగునని భావము. జయ శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకంలో మరో వీడియోలో తెలుసుకుందాం.